కామాక్షి అమ్మవారి దేవాలయం అనేది కామాక్షి దేవతకు అంకితం చేయబడిన ఒక పురాతన హిందూ దేవాలయం. ఇది శక్తిమతంలో ఆది శక్తి అత్యున్నత అంశాలలో ఒకటి. ఇది భారతదేశంలోని చెన్నైకి సమీపంలో ఉన్న చారిత్రక నగరం కాంచీపురంలో ఉంది. కంచి అనగా మొలచూల వడ్డాణం అని అర్థం. ఈ ఆలయాన్ని కాంచీపురం రాజధానిగా పరిపాలించిన పల్లవ రాజులు కట్టించి ఉండవచ్చు. వారి రాజధాని అదే నగరంలో ఉంది. ఈ ఆలయం మధురైలోని మీనాక్షి ఆలయం, తిరుచిరాపల్లి సమీపంలోని తిరువానైకావల్లోని అఖిలాండేశ్వరి ఆలయంతో పాటు తమిళనాడు రాష్ట్రంలోని అమ్మవారి ఆరాధనకు ముఖ్యమైన దేవాలయాలు. పద్మాసనంలో కూర్చున్న అమ్మవారి ఆలయాన్ని ఒకప్పుడు లలిత కామకోట నాయకి క్షేత్రంగా పిలిచేవారు. భండాసురుడు అనే రాక్షస సంహారం తర్వాత త్రిపుర సుందరి ఈ ఆలయంలో స్థిరపడింది. ఈ పురాతన ఆలయం పెరునారాత్రుపడై అనే ప్రాచీన తమిళ సంగం సాహిత్యంలో ప్రస్తావించబడింది. ఇది సంగం యుగంలో కాంచీపురం రాజధాని నగరంగా మొత్తం తొండై మండలాన్ని పాలించిన ప్రఖ్యాత సంగం యుగం రాజు తొండైమాన్ ఇళంతిరేయన్ను ప్రశంసించింది. బంగారు కామాక్షి కుడి చేతిలో చిలుకను అలంకరించిన రెండు చేతులతో అసలు బంగారు విగ్రహం కనిపించింది. దీనిని దండయాత్ర శిథిలాలు నివారించడానికి బంగారు కామాక్షిని ప్రస్తుత పంచలోహ విగ్రహంతో మార్చారు. ఇప్పుడు బంగారు దేవత తంజావూర్లోని పశ్చిమ మాసి వీధిలో శ్యామాశాస్త్రి ఆధ్వర్యంలో ప్రత్యేక మందిరంతో నివసిస్తోంది. ఇది ఐదు ఎకరాల స్థలంలో నాలుగు విశాలమైన గోపురాలతో ఒక పెద్ద తటాకముతో విస్తరించబడినది. ఈ దేవాలయం సమీపాన వరాహ రూపమైన మహావిష్ణు తిరుకాల్వనూర్ దివ్యదేశ దేవాలయం ఉండేది. గుడి శిథిలం కావటం వలన మూల విగ్రహాన్ని కంచి కామాక్షి అమ్మవారి దేవాలయంలో పునః ప్రతిష్ఠించారు. ఈ దేవాలయంలో గర్భగుడి ఎదుట గాయత్రి మండపం, అరూపలక్ష్మి, స్వరూపాలక్ష్మి విగ్రహాలు ఉన్నాయి. అమ్మవారి విగ్రహం ముందు ఉగ్రరూపం నుండి శాంతపరచటానికి జగద్గురు శ్రీ ఆది శంకరాచార్యులు స్థాపించిన శ్రీచక్రయంత్రం ఉంది. కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తరువాత వచ్చిన శంకరాచార్యులతో తో దగ్గరి సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ ఉంది. స్థల పురాణం మార్చు. స్థల పురాణం ప్రకారం కామాక్షి ఆలయానికి శ్రీ కంచి కామకోటి పీఠం, దాని తరువాత వచ్చిన శంకరాచార్యులతో తో దగ్గరి సంబంధం ఉంది. ఈ ఆలయంలో ఆది శంకరాచార్యుల జీవిత చరిత్ర గ్యాలరీ ఉంది. కామాక్షి దేవత ప్రధాన దేవత. ఇది అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒకటి. అమ్మ ఆదిశంకరాచార్యులు ఈ కామాక్షి దేవి ఆలయంలో శ్రీచక్రాన్ని ఆ మందిరంలోని తొట్టెలాంటి నిర్మాణంలో స్థాపించారు. అమ్మవారి విగ్రహ స్వరూపం ప్రధాన దేవత కామాక్షి విగ్రహం పద్మాసనంలో కూర్చొని ఉంది. ఇది సాంప్రదాయిక నిలబడి ఉన్న భంగిమకు బదులుగా శాంతి, శ్రేయస్సును సూచించే యోగా భంగిమ. కామాక్షి దేవత తన రెండు చేతులతో చెరకుగడ, చిలుకను, పాస, అంకుశాన్ని, ఐదు పువ్వుల గుత్తిని ధరించి ఉంటుంది.
వందలాది సంప్రదాయ ఆలయాలు ఉన్న నగరంలో అసాధారణంగా కనిపించే ఈ ఆలయం మినహా కాంచీపురం నగరంలో మరే ఇతర అమ్మవారి ఆలయాలు లేవు. ఈ వాస్తవాన్ని వివరించే వివిధ ఇతిహాసాలు ఉన్నాయి. ఇది అమ్మవారి అష్టాదశ పద్దెనిమిది శక్తి పీఠాలలో ఒకటి. అమ్మవారి నాభి భాగం ఇక్కడ ఉందని ప్రతీతి. అమ్మవారిని ఈ ఆలయంలో పరబ్రహ్మ స్వరూపిణిగా పూజిస్తారు. పద్మాసన భంగియోగ ముద్రలో ఉంటారు. ఆలయ చరిత్ర మార్చు. శివుడిని వివాహం చేసుకోవడానికి కామాక్షి దేవత ఇసుకతో చేసిన శివలింగంతో మామిడి చెట్టు కింద తపస్సు చేయగా శివుడు ఆమె ముందు ప్రత్యక్షమై పార్వతి దైవిక రూపమైన కామాక్షి దేవతను వివాహం చేసుకున్నాడు. ఉత్సవాలు మార్చు. ఆలయంలో ప్రతిరోజూ నాలుగు ఆరాధన సేవలు అందిస్తారు. వార్షిక పండుగ ఫిబ్రవరి మధ్య నుండి మార్చి మధ్య వరకు మాసి తమిళ మాసం వసంతకాలంలో వస్తుంది. ఈ సమయంలో రథోత్సవం, తెప్పోత్సవం జరుగుతాయి. అంతేకాక తమిళ మాసమైన వైకాసిలో నవరాత్రి, ఆడి, ఐపాసి మాసంలో శంకర జయంతి, వసంత ఉత్సవాలు జరుగుతాయి.